Good morning all of you. మన కాన్సెప్ట్ ఏంటంటే ఈరోజు ఆగస్టు ఎనిమిది. మరి ఆగస్టు ఎనిమిదో తేదీన పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదో తేదీన గాంధీ గారు క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభిస్తారు. ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని తన వార్ధా ఆశ్రమం నుంచి ప్రారంభించడం జరిగింది. గాంధీ ఆశ్రమాలు రెండు, ఒకటి సబర్మతి ఆశ్రమం, రెండోది వార్ధా ఆశ్రమం. సబర్మతి ఆశ్రమం గుజరాత్లో ఉంటే వార్ధా ఆశ్రమం మహారాష్ట్రలో ఉంది. మరి సబర్మతి ఆశ్రమంలో గాంధీజీ ప్రారంభించిన ఉద్యమమే ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండో తేదీన ప్రారంభిస్తాడు. మరి వార్ధా ఆశ్రమంలో పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదో తేదీన క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభిస్తాడు. ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో నినాదం ఏంటంటే do or die. Gandhi చేసిన ఉద్యమాల్లో అత్యధిక హింస జరిగిన ఉద్యమం ఏంటి సార్ అని అంటే క్విట్ ఇండియా ఉద్యమం. గాంధీ చేసిన ఉద్యమాల్లో ఎక్కువ మంది స్త్రీలు పాల్గొనే ఉద్యమం ఏంటి సార్ అని అంటే ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం. గాంధీ భారతదేశంలో తొలిసారిగా చేసిన ఉద్యమమే చంపారాన్ సత్యాగ్రహ ఉద్యమం పంతొమ్మిది వందల పదిహేడులో జరుగుతుంది. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఖేడా సత్యాగ్రహ ఉద్యమం, అహ్మదాబాద్ నూలు కార్మికుల సమ్మె. పంతొమ్మిది వందల పంతొమ్మిది రౌలత్ సత్యాగ్రహ ఉద్యమం. పంతొమ్మిది వందల ఇరవై మరి సహాయ నిరాకరణ ఉద్యమం ఆగస్టు ఒకటో తేదీన ప్రారంభిస్తాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఇది చౌరీ చౌరీ సంఘటన ద్వారా మరి దీన్ని గాంధీ నిలుపుదల చేయడం జరుగుతుంది. మరి క్విట్ ఇండియా ఉద్యమం పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదో తేదీన జరిగితే దీని గురించి ఇంకా డెప్త్ కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.